చైనాలో ఒక వింత ఆచారం అయితే బయటపడింది. అదేంటంటే పెళ్లికి ముందే యువతలందరూ కూడా బేబీ బంప్తో ఫోటోషూట్ చేసుకొని సంబరపడిపోతున్నారు. ఎందుకంటే పెళ్ళి అయిన తర్వాత గర్భధారణ వస్తుంది. గర్భధారణ వచ్చినప్పుడు ఒళ్ళు లావుగా అయిపోవడం, శరీరం కొంచెం అనారోగ్యానికి గురవడం, కొన్ని వ్యాధులు రావడం జరుగుతాయంట. అలాంటప్పుడు ఈ బేబీ బంప్తో ఫోటో ఫోటోషూట్ చేస్తే ఎంజాయ్ చేయలేరంట. అందుకనే పెళ్లికి ముందే నాజూకైన శరీరంతో ఒక ఫేక్ బెల్లి షూట్ని రెడీ చేసుకుని దుస్తులతోనే ఒక గర్భం వచ్చినట్లుగా ఆ దుస్తులు వేసుకొని ఫోటోషూట్ అయితే చేసుకుంటున్నారు. నిజానికి మన సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా మనం శ్రీమంతం చేసుకుంటాం. ఈ బేబీ బంప్ ఫొటోస్ అయితే మనం చేసుకోము, శ్రీమంతం చేసుకుంటాం, తరతరాలు గుర్తుండిపోయే విధంగా. ఎందుకంటే మన ఇంటికి ఒక ఇంకొక తరం వస్తుంది, కొత్త తరం, కొత్త మనుషులు మన ఇంటికి వస్తున్నారు. కాబట్టి ఈ శ్రీమంతం చేసుకొని అందులో కూడా సంస్కృతి సాంప్రదాయాలతో పాటు సైన్స్ పరంగా కూడా మన యొక్క ఆచారాలు ఉంటాయి. అయితే ఇప్పుడు చైనాలో జరుపుతున్నటువంటి ఈ వింత ఆచారం చూసి చాలామంది ఏమంటున్నారంటే, తరువాత చేసుకునే దానికంటే ఇప్పుడే చేసుకొని నాజూకైన శరీరంతో చేసుకుంటే మేము ఆ యొక్క ఆనందాన్ని అయితే పొందుతున్నామని కొంతమంది యువతలైతే అంటున్నారు. అంటే తరువాత వచ్చే అనారోగ్యాలతో ఆ శరీరంతో చేసుకునే కంటే ఇప్పుడే ముందే చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందట. నిజానికి ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరగాలి. ఎందుకంటే గర్భధారణప్పుడు చేసినప్పుడు ఆ ఆనందం వేరే ఉంటుంది. ఇది ఫీల్ అవ్వడమే తప్ప ఆ ఆనందం అయితే రాదు. నిజానికి ఈ యొక్క సంస్కృతి ఈ మధ్య మన సినిమా వాళ్ళ ద్వారా, ఎక్కువ డబ్బు ఉన్న వాళ్ళ ద్వారా మన దగ్గర కూడా పాకింది. ఈ బేబీ బంప్ ఫోటో షూట్ అయితే చాలామంది చేసుకుంటున్నారు. అంటే అది నిజం చెప్పాలంటే జుగుప్సాకరంగా కూడా కొన్ని సందర్భాల్లో ఉంటుంది.